Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఫస్ట్ టైం నేను veg noodles చేస్తున్నాను. క్యాప్సికమ్, ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, గార్లిక్ అండ్ క్యాబేజీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఎలాగో టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, నేనైతే బాగానే రాశాను. ఈ హాలిడేస్లో కుకింగ్ నేర్చుకుందామని స్టార్ట్ చేయడమే వెజ్ నూడిల్స్తో స్టార్ట్ చేశా. ఎప్పుడు అమ్మ చేసి పెట్టడమేనా, మనం కూడా అప్పుడప్పుడు చేసి వాళ్ళకి పెట్టాలి. టేస్ట్ ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళైతే తినేస్తారులే. వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో నూడిల్స్ వేసుకొని ఎయిటీ పర్సెంట్ అయితే బాయిల్ చేసుకున్నాను. నేను నూడిల్స్ చేస్తున్నానని మా తమ్ముడికి తెలీదు. తెలిస్తే టేస్ట్ బాగున్నా బాగాలేదని చెప్తాడు. ఇప్పుడు ఆ నూడిల్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చన్నీళ్ళతో ఒకసారి వాష్ చేసుకున్నాను. చన్నీళ్ళతో వాష్ చేసుకోవడం వల్ల అది ముద్ద ముద్దగా అవ్వదు. ఇది చైనీస్ డిష్ కాబట్టి నూడిల్స్ని ఎయిటీ పర్సెంట్ వరకునే కుక్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని టెన్ టెన్ సెకండ్స్కి యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ కుక్ అయిపోయాక ఇందులో sauces యాడ్ చేసుకుంటున్నాను. One teaspoon soya sauce, one teaspoon vinegar and one teaspoon red chilli sauce, one teaspoon black pepper powder, రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో నూడిల్స్ యాడ్ చేసేసుకుంటున్నాను. అమ్మ హెల్ప్ లేకుండా చేద్దాం అనుకున్నాను, కానీ ఈ నూడిల్స్ వేసాక కలపడం అయితే నా వల్ల కాలేదు. మళ్ళీ అమ్మ హెల్పే తీసుకోవాల్సి వచ్చింది. అమ్మంత కాకపోయినా పర్లేదు, టేస్ట్ అయితే బాగానే వచ్చింది. తమ్ముడైతే స్కూల్ నుండి వచ్చేసాడు. బౌల్లో వేసి వాడికైతే ఇస్తున్నాను. అమ్మ చేసిందని చెప్పి ఇచ్చాను. తిని బాగుందన్నాడు. తర్వాత నేను చేశానని చెప్పాను. వాడి రియాక్షన్ చూడండి. ఈ తమ్ముళ్ళందరూ ఇంతేనా, లేదా మా తమ్ముడు ఇలా ఉంటాడేమో. ఈ కిచెన్ పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. మా అమ్మ ఎలాగోలా తిట్టుకుంటూ క్లీన్ చేసింది. ఏదో ఫస్ట్ టైం చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.